భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. సర్వలోకములకు అధిపతి అయిన దేవ, సర్వశక్తిమంతుడైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యేసయ్య, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మహోన్నతుడా, మీకు వందనాలు. యేసయ్య, ఈ సమయంలోని ఒడిషా రాష్ట్రంలోని సుందర్గఢ్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలోని 30 మండలాలను, 1778 గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాను తండ్రి. ఈ జిల్లాలోని ప్రజలందరూ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి దగ్గరికి సువార్త చేరడానికి సహాయం చేయండి ప్రభువా. వారు దానిని అంగీకరించి మీ కొరకు జీవించగలిగే భాగ్యాన్ని వారికి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య, అక్కడ పనిచేస్తున్న నాయకులు, అధికారులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు మంచి పరిపాలన చేయడానికి వారికి జ్ఞానమును, తెలివిని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య, అలాగే ఈ ప్రార్థన అంతటిలోని ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాను నాయన. అలాగే ప్రభువా, ఈ సమయంలోని దేవా, ఈ ప్రార్థనల ద్వారా 600 రోజులలోని 600 జిల్లాల కొరకు ప్రార్థనలు జరిగాయి ప్రభువా. వీటన్నిటిలోని ప్రభువా, మీ కృపను బట్టి మీకు వందనాలు. ఈ ప్రార్థనలన్నిటినీ మీరు ఆశీర్వదిస్తారని, ప్రతి ప్రార్థనకు సమాధానం దయచేస్తున్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. యేసయ్య, అలాగే ప్రభువా, ఇంకా అనేక జిల్లాల కొరకు, ఈ ప్రజలందరూ రక్షణ కొరకు ప్రార్థన చేసే అవకాశాన్ని మీ కృపలో దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య, ప్రార్థన చేస్తున్న వారిని, ఏకీభవిస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకొని వారందరికీ మంచి జీవితం దయచేయమని, మీ కొరకు జీవించగలిగే భాగ్యాన్ని దయచేయమని, యేసయ్య అందరినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.